హలో ఫ్రెండ్స్, ఇది జపాన్లో జరిగిన ఒక యథార్థ గాథ. జపాన్లోని టోక్యో ఒక ఉపనగరం. సురక్షిత దేశంగా పేరుగాంచిన జపాన్లో ఒక క్రైమ్ ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. 17 ఏళ్ల హైస్కూల్ విద్యార్థి జుంకో ఫురుటా. ఆమె మధ్యతరగతికి చెందిన అమ్మాయి. చదువులో ముందు ఉండేది. పెద్దలకి, పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చేది. ఆమె మిస్సింగ్ కేసు తరువాత బయటికి వచ్చిన నిజాలు మానవత్వం ఎక్కడికి పోయిందా అని అర్థం కావటం లేదు. ఇది కేవలం ఒక హత్య కాదు. ఇది 44 రోజులు జరిగిన ఒక ఘోరం. తనకి చిన్నప్పటి నుంచి ఎలక్ట్రానిక్స్లో జాబ్ చేయాలని కోరిక ఉండేది. చాలా నిజాయితీ పరురాలు. ఎవరిని ఒక్క మాట అనేది కాదు. చాలా సెన్సిటివ్ అమ్మాయి. నవంబర్ 25, 1988 స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళటానికి సైకిల్ ఎక్కింది. అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనని చూసిన చివరి రోజు. ఆమెని కిడ్నాప్ చేసిన గ్యాంగ్ లీడర్ పేరు హిరోషి మియానో. హిరోషి మియానో పేరు హిరోషి యోకోయామాగా మార్చుకున్నాడు. ఇతని వయసు 18 సంవత్సరాలు. జపాన్ మాఫియాతో సంబంధం ఉన్న టీనేజ్ గ్యాంగ్ సభ్యుడు. హింసాత్మక ప్రవర్తన, బెదిరించటం, మహిళలతో అసభ్యంగా ప్రవర్తించటం ఇలాంటివన్నీ చేసేవాడు. అతను గ్యాంగ్లో పెద్ద తలగా వ్యవహరించేవాడు. గ్యాంగ్కి లీడర్గా ఉండేవాడు. జుంకోని నలుగురు యువకులు కిడ్నాప్ చేశారు. వాళ్ళు ముందుగానే ఇలా ప్లాన్ చేసుకున్నారు. ఇద్దరు అబ్బాయిలు జుంకోకి ముందుగా నడుస్తూ ఉన్నారు. ఒకరు దూరం నుంచి జుంకోని గమనిస్తూ ఉన్నారు. ముగ్గురు అబ్బాయిలు జుంకోని భయపెట్టి ఆపటానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ నుంచి కాపాడుతున్నట్లు యాక్ట్ చేస్తూ జుంకోని డైవర్ట్ చేసి ఒక వేర్ హౌస్కి తీసుకుని వెళ్ళి 8 నుంచి 10 గంటలు ఫిజికల్గా, మెంటల్గా అబ్యూస్ చేశారు. తరువాత ఆమెని ఒక అబ్బాయి ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడే ఆమె 44 రోజులు నరకం చూపించారు. ఈ వివరాలన్నీ పోలీస్ స్టేషన్లో నేరస్తులు కన్ఫెస్ చేసినవి. అటాప్సీ రిపోర్ట్లో మరియు కోర్టులో సబ్మిట్ చేసిన ఆధారాలు ఇవన్నీ. మొదటి రోజు ఆమెపై అత్యాచారం కంటిన్యూస్గా చేశారు. ఆ ఇంట్లో నివసించే అబ్బాయి తల్లిదండ్రులు కూడా ఈ విషయం గమనించినా భయంతో ఏమీ చేయలేకపోయారు. జుంకోను ఒక గదిలో బంధించారు. రోజుకు పలుమార్లు ఫిజికల్గా అబ్యూస్ చేసేవారు. ఆమెకు జరిగినవి పోలీస్ రికార్డ్స్లో ఇలా ఉన్నాయి. ఆమె చేతులను, కాళ్లను, శరీర భాగాలను కాల్చడం, సిగరెట్స్తో ఒంటి మీద కాల్చటం, మెటల్ రాడ్తో కొట్టడం, హాట్ వాటర్తో టార్చర్ చేయటం, హాట్ వాటర్ని బాడీ మీద పోసి టార్చర్ చేయటం, ఫుడ్ ఇవ్వకుండా రోజులు గడపటం, ఆమెను గంటల తరబడి బలవంతంగా నృత్యం చేయించడం, తర్వాత దారుణంగా కొట్టడం, చలిలో బలవంతంగా బయట నిలబెట్టడం, ఆమెను బాక్సింగ్ బ్యాగ్లా కొట్టడం, ఇష్టం వచ్చినప్పుడల్లా గ్యాంగ్లోని మరికొందరిని కూడా పిలిచి ఆమెపై అత్యాచారం చేయించేవారు. కొన్ని రోజులకి పూర్తిగా కదలలేని స్థితిలో అయిపోయింది. 44వ రోజు నాటికి జుంకో పరిస్థితి ఎముకలు విరిగిపోయి, ముక్కు చెవులు గాయాలతో, కాళ్ళు వంకరగా, ముఖం గుర్తుపట్టలేని స్థాయికి మారిపోయింది. ఆమెకు శరీరం మొత్తం పనిచేయకుండా అయిపోయింది. కానీ అప్పటికి ఆమెను వాళ్ళు విడిచిపెట్టలేదు. ఒకరోజు ఆమె తీవ్రమైన గాయాల వల్ల బాత్రూంకి వెళ్ళలేకపోయింది. అది చూసి వాళ్ళు ఇంకా ఘోరంగా హింసించడం స్టార్ట్ చేశారు.
44 రోజుల తర్వాత డిసెంబర్ చివరి వారంలో జుంకో శరీరం స్పందించడం ఆగిపోయింది. ఆమె మాట్లాడడం కూడా ఆగింది. గుండె బలహీనమైంది. ఆమెను చివరిసారిగా కొట్టిన తర్వాత అప్పటికే ఆమె శరీరం పనిచేయలేదు. కొద్దిసేపట్లో ఆమె మరణించింది. ఆమె చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని 55 క్యాన్ల మెటల్ డ్రమ్లో పెట్టారు. అందులో ఆమె బాడీని నింపి కాంక్రీట్ పోశారు. ఆ డ్రమ్ను టోక్యో దగ్గర ఒక కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ దగ్గర వదిలేశారు. దీని గురించి పోలీసులకి చాలా యాదృచ్ఛికంగా బయటపడింది. నలుగురు అబ్బాయిల్లో ఇద్దరు అబ్బాయిలు ఒక కేసు మీద పోలీసులకు చిక్కారు. పోలీసులు విచారణ చేస్తున్నప్పుడు ఆ ఇద్దరు అబ్బాయిలు ఈ కేసు గురించి బయటపెట్టారు. పోలీసులు వెంటనే హౌస్ను సెర్చ్ చేశారు. అక్కడ రక్తం, గాయాల మార్కులు కనిపించాయి. తరువాత వారిని ప్రశ్నించడంతో చివరికి డ్రమ్ము ఉన్న ప్రదేశం చెప్పారు. అక్కడే జుంకో శరీరం కనిపించింది. అబ్బాయిలు మైనర్లు కావడంతో వారికి తక్కువ శిక్షలు పడడం జపాన్లో చాలా వివాదం అయింది. ప్రధాన నేరస్తులు హిరోషి మియానో 20 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. కొంతకాలం తర్వాత మరో నేరంలో కూడా అరెస్టయ్యాడు. మిగిలిన ముగ్గురికి 7 నుంచి 10 సంవత్సరాల జైలు శిక్ష పొందారు. కొందరు బయటకు వచ్చి మళ్లీ నేరాలలో పాల్గొన్నారు. జపాన్ ప్రజలు ఈ కేసుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కేసు తర్వాత టీనేజ్ క్రైమ్లను జపాన్ చట్టాలు మార్చబడ్డాయి. స్కూల్స్లో మానసిక ఆరోగ్య, టీనేజ్ గ్యాంగ్ ఎడ్యుకేషన్ మెరుగుపడింది. మైనర్లకు ఇచ్చే తక్కువ శిక్షలు వివాదం అయ్యాయి. మీడియా ఈ కేసును 44 డేస్ ఆఫ్ హెల్ అని పేర్కొంది. జుంకో ఫురుటా కథ కేవలం ఒక హత్య కాదు. నిర్లక్ష్యం, నిశ్శబ్దం ఎక్కడికి తీసుకెళ్తుంది అని చెప్పిన ఒక ఉదాహరణ. ఒక అమ్మాయి స్వప్నాలు, నవ్వులు, జీవితం మొత్తం నాశనం అయ్యాయి. ఈ నలుగురు టీనేజ్ అబ్బాయిలు ఆ అమ్మాయి జీవితం నాశనం చేశారు. ఈ కేసు ఇప్పటికీ ప్రపంచంలో అతి దారుణమైన రియల్ క్రైమ్ స్టోరీగా గుర్తుండిపోయింది. ఇలాంటి యథార్థ కథలు మీకు ఇంకా కావాలి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.